హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము దోసకాయని ఎలా కట్ చేయాలో చూపించబోతున్నానండి. దోసకాయలో రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి ఎల్లో కలర్లో వస్తాయి పూర్తిగా, ఇంకొకటేమో గ్రీన్ అండ్ ఎల్లో కలర్ మిక్సింగ్లో వస్తాయన్నమాట. ఇప్పుడు దోసకాయని ఎలా కట్ చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా దోసకాయలు తొక్క తీసే ముందు కొద్దిగా తొక్క తీసేసి కొంచెం కట్ చేసి మనకి చేదు ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవాలండి. చేదున్నవైతే మనం తినలేము కదండి, అందుకని చెప్పేసి కట్ చేసేంత టైం వేస్ట్ కదా, ఎందుకు కట్ చేసుకోవాలి అంత కాయని. మనం కొంచెం జస్ట్ కొంచెం కట్ చేసి టేస్ట్ చూసి చేదుగా ఉంటే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చేదు లేకపోతే దాని పొట్టంతా కూడా తీసేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. వితిన్ టెన్ మినిట్స్లో మనకి హాఫ్ కేజీ దోసకాయలు అయితే ఈజీగా కట్ అయిపోతాయి అన్నమాట. అలాగే పిల్లర్ కూడా మనకి మంచిగా ఉండాలన్నమాట. చాలామంది చాకుతో కూడా కట్ చేస్తారు పొట్టుని, కానీ పిల్లర్తో కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుందండి. అలాగే దోసకాయల్ని మనము పచ్చడి లేదంటే దోసకాయ కూర లేదంటే సాంబార్లు అలాంటివి చేసుకుంటాం కదా. దోసకాయ పచ్చడి కూడా చేసుకుంటాం కదండి, రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే మిక్స్ వెజిటేబుల్ కర్రీలో అంటే మనకి ఇప్పుడు కల్లెగూర వండుతారు కదండి, కల్లెగూరలో కూడా వేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే దోసకాయ పప్పు కూడా చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఎక్కువ మట్టుకైతే దోసకాయ కూర చేస్తాను, టమాటా వేసి కొద్దిగా గరం మసాలా వేసి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాంబార్లో అయితే కంపల్సరీ వేస్తానండి. సాంబార్లో వేస్తే రుచి చాలా బాగుంటుంది దోసకాయది. ఇప్పుడు మనము దోసకాయల్ని తొక్కలు తీసేసాం కదా, అలాగే దాని లోపల గువ్వాన్ని కూడా తీసేసుకోవాలండి. పచ్చడిలోకి అయితే మనము ఇత్తులతో సహా వేసుకోవచ్చు, కానీ కూరలోకి వేయలేం కదా. చాలామంది పచ్చళ్ళలో కూడా ఇష్టపడరు, నేను కూడా వేయను, తీసేస్తాను అనమాట. కొంతమంది ఇష్టపడి వేసేసుకుంటారనమాట. ఇప్పుడు కూరలో కానీ అయితే వేయలేం కదా, పప్పులో కూడా వేయలేము, అలాగే సాంబార్లోకి కూడా వేయలేమండి. నేనైతే ఇలా దాని లోపల ఉన్న గువ్వాన్ని అలాగే ఇత్తులను అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు పొట్టు అయితే తీసేసాం కదా, దాన్ని అన్నిటినీ కూడా ఒక కవర్లో వేసేసుకున్నాను. అలాగే మనం తీసే గువ్వాన్ని కూడా తీసేసుకోవాలండి, కవర్లో వేసేసుకోవాలి. లేదంటే ఒక ప్లేట్ కానీ లేదంటే కట్టర్ పైన కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే దాని లోపలంతా జిగురు జిగురుగా ఉంటుంది. అలాగే మనకి టైం కూడా ఎక్కువ పడుతుంది కింద అలాగే వదిలేసామనుకోండి క్లీన్ చేయడానికి.
కవర్లో వేసేసుకున్నాం అనుకోండి, అలాగే తీసి మనము పడేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఒక రెండు మూడు సార్లన్నా టైం పడుతుందన్నమాట ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేయడానికి. జిగురుగా ఉంటుంది, అలాగే క్లాత్కి కూడా అంటుకుపోతుందన్నమాట. చూసారు కదండి, కవర్లో వేస్తే ఎంత నీట్గా వచ్చేసిందో. జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ అలా పడిపోయాయి అన్నమాట. వాటిని క్లీన్ చేసేసుకొని మళ్ళీ దోసకాయ ముక్కల్ని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని అయితే ఇత్తులు అవన్నీ తీసేసాం కదా, ఒకసారి వాష్ చేసేసుకుందాము. వాటిని వాష్ చేసేసుకున్నాక మీకు కావాల్సిన సైజులో అయితే మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్కి అయితే పొడవుగా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. సాంబార్కి అయితే నేను ఇలా పొడవుగా కట్ చేసేసుకుంటానండి. అలాగే కూర కదా మనం చేసేది కాబట్టి నేను ఇలా పొడవుగా కట్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి దోసకాయ కూర కానీ దోసకాయ పప్పు కానీ. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. శరీరానికైతే ఎంత చలువ ఇస్తుందంటే అంత చలువ అనమాట ఈ దోసకాయ కూర. అలాగే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడరండి దోసకాయ, కానీ తిని చూసారనుకోండి మీకు టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. వితిన్ ఫైవ్ మినిట్స్లో మనకైతే ఇది రెడీ అయిపోతుందన్నమాట. మీకు కూడా నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను. చాలా మటుకి మనకు ఛానల్లో ఇలాంటి వెజిటేబుల్ కటింగ్స్వి మనకి అయితే ఉన్నాయండి. మీకు ఏ కర్రీస్ ఎలా కట్ చేయాలనేటివి అయితే మన ఛానల్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీకు యూజ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ఒక పది నిమిషాలు అయితే నేనైతే దోసకాయనైతే అరకిలో అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూర వండడానికి రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకండి కామెంట్.